ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో 1-2తో వెనుకబడిన టీమిండియాను వరుస గాయాలు వెంటాడుతున్నాయి. ఇప్పటికే అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్ గాయాలతో బాధపడుతుండగా ఆ జాబితాలో తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి కూడా చేరాడు. జిమ్లో వర్కౌట్స్ చేస్తుండగా నితీష్ మోకాలికి గాయమైంది. అతని లెగమెంట్ దెబ్బతిన్నట్లు సమాచారం. దీంతో మిగిలిన రెండు టెస్టులకు నితీష్ దూరమయ్యాడు. తొలి టెస్టులో నితీష్ కు ఆడే అవకాశం లభించలేదు. రెండో టెస్టులో బరిలోకి దిగినప్పటికీ ఆకట్టుకునే ప్రదర్శన చేయలేకపోయాడు. కానీ లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్టులో నితీష్ రాణించాడు. తొలి ఇన్నింగ్స్ లో ఇంగ్లాండ్ ఓపెనర్లను పెవిలియన్ కు చేర్చి భారత్ కు శుభారంభం ఇచ్చిన ఈ ఆంధ్ర ఆల్రౌండర్ బ్యాటింగ్ లోనూ 30 పరుగులతో రాణించాడు. రెండో ఇన్నింగ్స్ లోనూ ఇంగ్లాండ్ ఓపెనర్ జాక్ క్రాలీని అవుట్ చేసిన నితీష్ 193 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ టపటపా వికెట్లు కోల్పోయిన తరుణంలో 53 బంతులు ఎదుర్కొని 13 పరుగులు చేశాడు. అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్ గాయాల నేపథ్యంలో Haryana pacer, Chennai Super Kings bowler Anshul Kamboj ను జట్టులోకి తీసుకున్నారు. నెట్ సెషన్ లో సాయి సుదర్శన్ షాట్ ను ఆపే ప్రయత్నంలో అర్షదీప్ సింగ్ గాయపడ్డాడు. అర్షదీప్ సింగ్ ఇప్పటి వరకు ఒక్క టెస్ట్ మ్యాచ్ ఆడలేదు. నాలుగో టెస్ట్ తో అరంగేట్రం చేస్తాడని భావించినా ఇప్పుడు గాయం అతని అవకాశాలను దూరం చేసింది. మరోవైపు 24 ఏళ్ల అన్షుల్ కాంబోజ్ భారత్ ఏ తరపున మెరుగైన ప్రదర్శన కనబరిచాడు. గతేడాది జరిగిన రంజీ ట్రోఫీలో కేరళతో జరిగిన మ్యాచ్లో ఒకే ఇన్నింగ్స్ లో 10 వికెట్లు పడగొట్టి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. మాంచెస్టర్ టెస్ట్ లో బుమ్రాను ఆడించడం ఖాయంగా కనిపిస్తుండగా ఆకాష్ దీప్ కు విశ్రాంతి ఇచ్చే అవకాశం ఉంది. ఆకాష్ దీప్ స్థానంలో అన్షుల్ కాంబోజ్ లేదా ప్రసిద్ధ కృష్ణను ఆడించే ఛాన్స్ ఉంది. ఇక నాలుగో టెస్టు విషయానికి వస్తే మాంచెస్టర్ లో వర్షం కురుస్తుండటంతో భారత ఆటగాళ్లు ఇండోర్ నెట్ ప్రాక్టీస్ చేశారు. అయితే నితీష్ తో పాటు కెప్టెన్ గిల్, కేఎల్ రాహుల్, బుమ్రా, పంత్, వాషింగ్టన్ సుందర్ ఈ ఆప్షనల్ ప్రాక్టీస్ సెషన్ లో పాల్గొనలేదు.